ఓం గురు బ్రహ్మం గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మహే శ్రీ గురవే నమః. మిత్రులందరికీ జనవరి శుభాకాంక్షలు. ప్రతి ఒక్క మిత్రుడు ఈ సంవత్సరము అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ, ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని కోరుకుంటూ అందరికీ ఒక యోగం చెప్తున్నా వినండి. ఎండి సింధూరం చేసుకొని బీజానికి ఎక్కిస్తే బీజం ఎక్కుద్ది. రెండు గ్రాములు బీజం కరిగించి ఎండి సింధూరం తీసి పది గ్రాముల సింధూరము రెండు గ్రాములకు ఎక్కుద్ది. ఎండి సింధూరం చేసుకుంటే బీజానికి ఎక్కుద్ది. చూడండి, ఇది పక్కా షూర్. ప్రతి ఒక్క మిత్రుడు చేసుకొని ముందుకు పోవచ్చు మిత్రమా. అలాగే మీరు ఈ సంవత్సరము బాగా పనులు చేసుకుంటూ ముందుకు పోవాలని, ఏ సమస్యలు లేకుండా, ఏ కష్టాలు నష్టాలు జరగకుండా ఉండాలని కోరుకుంటూ, ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని కోరుకుంటూ మీకు చెప్పడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో చూసి లైకులు చేయండి, బాగా మంచిగా చూడండి. చెప్పిన పని మాత్రం పక్కా అయిద్ది, ఇది గ్యారంటీగా. ఎండి బాగా రసవర్గాలతో సింధూరం చేయండి. ఏరే రూట్లో కదా, రసవర్గాలతోటి ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, రసవర్గాలతోటే సింధూరం చేయాలి. ఓకేనా మిత్రమా? అలాగే మీరు ఎండి సింధూరం చేసుకొని ముందుకు పోతే బ్రహ్మాండంగా మనం ముందుకు పోగలుగుతాం. ఓకేనా? ఓకే. విశ్వకర్మ అవగాహన వీడియోస్ మిత్రమా. ఓం శ్రీ వీరబ్రహ్మణే నమః.